ఆనాడు పార్లమెంట్లో సిఏఏ బిల్ వచ్చింది. గుంపగుద్దిగా వైకాపా లోక్సభ ఎంపీలు అందరూ ఓటేశాడు, ఇంక్లూడింగ్ ఇక్కడున్న ఎంపీ. అంతేకాకుండా రాజ్యసభలో ఉన్న 9 మంది ఎంపీలు కూడా సిఏఏకి ఓటేశారు. ఏకంగా సిఏని సమర్థిస్తూ మాట్లాడిన వ్యక్తి విజయసాయి రెడ్డి. ఇప్పుడు వచ్చి మాయ మాటలు చెప్తారు. ఇప్పుడు వచ్చి తెల్ల కాగితాల ముసుగులో ఏదో సిఏఏ వస్తే మైనార్టీ సోదరులు ఇబ్బంది పడతారని చెప్తున్నారు. తల్లి, ఒక సామెత ఉంది, నిజం గడప దాటి లోపల అబద్ధం ప్రపంచం చుట్టూ తిరిగి వస్తుందని. ఇలా ఉంది వైకాపా నాయకుల నాటకం. మైనార్టీ సోదరులు, మీకు నేను హామీ ఇస్తున్నా, ఒకే ఒక నెల ఓపిక పట్టండి, మన ప్రభుత్వం వస్తుంది, మీకు ఎలాంటి ఇబ్బంది లేకుండా చూసుకునే బాధ్యత మేము తీసుకుంటాం. సిఏ చట్టాన్ని నేను చదివాను, మనకు ఎలాంటి ఇబ్బంది ఉండదు. ఇది చాలా స్పష్టంగా ఈ సభాముఖంగా మైనార్టీ సోదరులందరికీ మీ lokesh ఇస్తున్న హామీ.
Like, share and subscribe to Rajaneethi channel.